నా పేరు దాసరి శ్రీనివాస్ యాదవ్, తీదేడు గ్రామ పంచాయతీ, చింతపల్లి మండలం, నల్గొండ జిల్లా, దేవరకొండ నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవ గౌరవ నేనావత్ బాలనాయక్ గారు. నా యొక్క రాజకీయ ప్రస్తావన రెండు వేల ఆరులో మొదలైంది. నేను రెండు వేల ఆరు నుంచి ఇప్పటిదాకా కూడా కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నా. రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు తీదేడు గ్రామ పంచాయతీ సర్పంచ్గా, తర్వాత యూత్ కాంగ్రెస్ కార్యదర్శిగా, ప్లస్ వచ్చేసి మళ్ళా తర్వాత మండల కాంగ్రెస్ చింతపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఇన్ని పదవులు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ ఉన్నాను. నేను రెండు వేల ఆరులో సర్పంచ్ అయినప్పటి నుండి మా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను. మా యొక్క గ్రామానికి అప్పుడు మామూలు సింగిల్ మెటల్ రోడ్ ఉండేది. రెండు వేల తొమ్మిదిలో మా ఎమ్మెల్యే గారు దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలనాయక్ గెలుపొందిన తర్వాత మా గ్రామానికి మూడు కిలోమీటర్ బీటీ రోడ్డు వేయడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లను ఇప్పించడం జరిగింది. గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా స్కూలు విషయానికి వచ్చినట్టే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ మొత్తాన్ని ఒక ఆరు రూమ్లతోటి కట్టియడం జరిగింది. యూపీఎస్ స్కూల్తో స్కూల్ కూడా ఆరు రూమ్లతోటి కట్టియడం జరిగింది. గ్రామ అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడ్డ తోడ్పాటు చేశాను. నేను సర్పంచ్ ఉన్నప్పుడు నాకు మంచిగా ప్రజలకు సేవ చేసే అదృష్టం దక్కింది కాబట్టి దా సర్పంచ్ పదవి మనకు సంతృప్తి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా ప్రజాసేవకు అంకితమై గ్రామాభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి నేను ఎల్లవేళలా కృషి చేస్తాను. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక ఆరు గ్యారెంటీలను కాంగ్రెస్ పార్టీ అధిష్టాన అధిష్టానం ప్రతి ఒక్కటి విడతల వారీగా అమలు చేయడం జరుగుతుంది. ఫస్ట్ గ్యారంటీ ఉచిత బస్సు కానీ, ప్లస్ వచ్చి ఉచిత ముఖ్యంగా గ్రామంలో గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ యూనిట్ల విద్యుత్ ఇవ్వడం జరిగింది. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రైతులకు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన బాలనాయక నేతృత్వంలో ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ ఇప్పటి వరకు ఒకటిన్నర లక్షలు లబ్ధి పొందింది. ఇంకొక ఇంకొక వా పదిహేనో తారీఖు లోపల అందరికీ రెండు లక్షల రుణమాఫీ వర్తిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మంచి సేవ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడూ తోడ్పడాలని కోరుకుంటున్నాం. కేంద్రం బడ్జెట్ వలన మనకు రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదు.
వేరే రాష్ట్రాలకు అధికంగా బడ్జెట్ ఇచ్చారు, కానీ మన రాష్ట్రానికి చాలా అన్యాయం చేశారు. మామూలుగా జనరల్ వచ్చే బడ్జెట్ కామన్గా వస్తుంటాయి కాబట్టి కేంద్రం నుంచి వచ్చే నిధులు చాలా రాష్ట్రానికి చాలా అన్యాయం జరిగింది. తెలంగాణ బడ్జెట్ వలన సామాన్య ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. మన అస మన జరిగిన అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు బాలునాయక్ గారి గెలుపు కోసం ప్రతి గ్రామానికి, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో తిరుక్కుంటూ ప్రతి డోర్ టు డోర్ చేసి బాలునాయక్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని, అందులో భాగంగా మా గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేసి అత్యధిక మెజార్టీ ఇచ్చినాం. అదేవిధంగా పార్లమెంటు నియోజకవర్గానికి వస్తే చాలా గ్రామాలు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ అంటే ఒక గుర్తింపు వచ్చి మంచి చేస్తుంది, కాంగ్రెస్ పార్టీతోటి అన్ని పథకాలు సాధ్యమవుతాయి అనేది ఆలోచన వచ్చేది కాబట్టి ఎంపీ ఎలక్షన్లో భారీ మెజార్టీతో రఘువీర్ రెడ్డిని రఘువీర్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. ప్రజాపాలన అనేది చాలా మంచి పాలన. దీని మీద ముఖ్యంగా దరఖాస్తులు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే చాలామందికి రెండు రెండు వందల లోపు యూనిట్లు చాలామందికి అయినాయి, పెన్షన్స్ చాలామందికి వచ్చినాయి. మెయిన్గా కావాల్సింది ఏంటంటే విద్యుత్ మీద కొన్ని వచ్చినాయి. రేషన్ కార్డులు, చాలా రేషన్ కార్డులు అనేవి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్కరి కూడా రేషన్ కార్డు ఇవ్వలే. కాబట్టి నిన్ననే కమిటీ చేసారు, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. అందరికీ రేషన్ కార్డుల మీద ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి. మాజీ ఎమ్మెల్యే గారు మన గ్రామ అభివృద్ధి అనేది ఏం లేదు ఎక్కడ, వారికి గదే ఓడిపోవడానికి కారణం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా పరిపాలన అప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఆయన బాటల్లోనే రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఇప్పుడు నడవడం జరుగుతుంది కాబట్టి అప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు కూడా అంతకంటే ఎక్కువ బాగుంటుందని. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతుంది. గతంలో అసెంబ్లీలో సాధ్యమైంది, ఇప్పుడు కూడా మొన్ననే సుప్రీంకోర్టు ఆదేశాన్ని మేరకు ఏదైతే తీర్పు వచ్చిందో దాని దానికి అనుగుణంగా మన దేశంలో మన తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫస్ట్ తీర్మానం చేసినటువంటి party Congress party. S C S C S C వాళ్ళు నాలుగు ఏబిసిడీలు ఉన్నాయి. ఏబిసిడి ఎస్సీ మాదిగలకు సంబంధించిన సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. బీసీ బీసీ కులగణన బీసీ కులగణన జరగడం వల్ల బీసీ వారికి తప్పకుండా న్యాయం జరుగుతుంది. అలాంటిది ఏం లేదండి. కాంగ్రెస్ పార్టీ అనేది అందరికీ అందుబాటులో ఉండే పార్టీ, అందరు రెడ్డి రాజకీయం కాదు, అంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు న్యాయం చేసే పార్టీ, అందరిని కలుపుకునే పార్టీయే కాంగ్రెస్ పార్టీ. ఓన్లీ రెడ్డి రాజకీయం కాదండి. ఇక సామాజిక కులగణనలో రాష్ట్రంలో ఈక్వేషన్ ప్రకారం అక్కడ సీట్లు ఇవ్వడం జరిగింది. బీసీలకు కులగణన జరగడం వల్ల న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చివరిగా మొత్తం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో మన రాష్ట్రంలో పది సంవత్సరాల తర్వాత వచ్చింది. ఎన్నో కార్యకర్తలు ఎంతో కష్టాల అనుభవించారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వలన అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయి, నేరుగా అందుతున్నాయి. ఎవ దళారీ వ్యవస్థ లేదు. ఏదైతే ఇప్పుడు ఉచిత ప్రయాణం కానీ, విద్యుత్ రెండు వందల లోపు కానీ, గ్యాస్ కానీ, ముఖ్యంగా పెద్ద మేజర్గా రెండు లక్షల రుణమాఫీ కానీ చాలా ఉన్నాయి. కాబట్టి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ఇండ్లు కానీ, ముఖ్యంగా ఇండ్లు, రేషన్ కార్డులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేపు ఇవ్వబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రభుత్వానికే రేపు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికే సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, జెడ్పీ చైర్మన్ ఇవన్నీ లోకల్ బాడీస్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి పట్టం కడుతుందని నేను అనుకుంటున్నాను సార్.